హలో ఎవ్రీవన్, డిగ్రీ క్వాలిఫికేషన్తోనే మీకు head constable ఉద్యోగాల భర్తీకి ఒక మంచి Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించి మిగతా వివరాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకొని సో మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి Indo Tibetan border police force నుంచి Notification అయితే రిలీజ్ చేశారమ్మా. ఇక్కడ చూడండి, మనకి Notification ద్వారా ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎన్ని పోస్టులు ఉన్నాయి దాని గురించి తెలుసుకుంటే ఇక్కడ చూడండి, head constable అనే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. టోటల్గా 112 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అందులో మేల్ క్యాండిడేట్స్కి 96 పోస్టులు, తర్వాత ఫిమేల్ క్యాండిడేట్స్కి 16 పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. ఇక్కడ మనకి జనరల్ కేటగిరీ వారు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అనేసి మనకి సపరేట్గా కేటగిరీ వైజ్ కూడా వీళ్ళైతే పోస్ట్ అయితే కేటాయించడం జరిగింది. మరి శాలరీ ఎంత ఇస్తున్నారంటే ఒకవేళ మీరు అంటే ఈ జాబ్ సెలెక్ట్ అయితే మీకు చూడండి, ఇక్కడ మనకి 25,500 నుంచి మీకు 81,100 రూపాయలు శాలరీ ఇస్తామనేసి డీటెయిల్గా ఇక్కడ మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. మరి ఏజ్ లిమిట్ ఏమిటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుంటే సో ఇక్కడ చూడండి, క్లియర్ ఇక్కడ మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. సో మీ cut off date 5th August 2024 ప్రకారం మీకు 20 నుంచి 25 అంటే 20 నుంచి 25 సంవత్సరాల మధ్య వయసు ఎవరైతే ఉంటారో సో అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే మీకు degree from a recognisation university or equivalent with psychology as a subject. ఓకేనా. సో ఇక్కడ మీకు సైకాలజీ సబ్జెక్ట్ లేకపోయినా అనవసరం, అది మీకు డిగ్రీ ఉంటే సరిపోతుంది. మీరు అందరూ కూడా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనేది డీటెయిల్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. సో మరి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు గమనిస్తే మీకు ఆన్లైన్ మోడ్ ద్వారా మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారమ్మా, డైరెక్ట్గా మీకు అప్లై లింక్ ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. మరి పేమెంట్ ఎంత అంటే అప్లికేషన్ ఫీజు ఏమైనా ఉందంటే ఉందమ్మా, అప్లికేషన్ ఫీజు కంపల్సరీ ఉంది. మీకు 100 రూపీస్ మీరైతే పే అయితే చేయవలసి ఉంటుంది. కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎలాంటి ఫీజెస్ అయితే లేదు. రిమైనింగ్ క్యాండిడేట్స్ మాత్రం మీరైతే 100 రూపాయలు పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. ఇది మనకు అఫీషియల్ వెబ్సైట్. ఓకేనా. మీకు డైరెక్ట్గా అప్లై లింక్ ఇస్తే అక్కడ వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోరండి. మరి లాస్ట్ డేట్ ఏమిటి అండ్ దాని గురించి తెలుసుకుంటే ఇక్కడ చూడండి, క్లియర్గా మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. లాస్ట్ డేట్ ఎప్పుడు అనేసి 24th. ఓకేనా. సో ఆగస్ట్ 24th వరకు కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. Notification లింక్ కింద కామెంట్ చేసి అక్కడ వెళ్ళి పూర్తిగా Notification డౌన్లోడ్ చేసుకొని మీరు ఒకసారి ఇంకా Notification డీటెయిల్గా రెఫర్ చేసి తర్వాత అప్లై అయితే చేసుకోండి. మీకు ఇంకా ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్ ఇంకా అప్డేట్ అవ్వలేదమ్మా. సో ఇక్కడ చూసుకుంటే మీకు జూలై 7వ తేదీ నుంచి మీకు ఆగస్ట్ 5వ తేదీ వరకు కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సో మేబీ ఇంకా మీకు ఒక 10 డేస్ వరకు టైం పడుతుంది. డైరెక్ట్ మీకు అప్లై లింక్ ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. మరి జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారు, షెడ్యూల్ ఏమిటి, ఇలాంటి డీటెయిల్స్ ఇంకా అఫీషియల్ Notification రిలీజ్ చేయలేదు. సో ఇది ఒక ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేటు. సో కాబట్టి మేబీ ఇంకొక 2 to 3 డేస్లో మీకు అఫీషియల్గా Notification కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇది వీడియో. సో మీకు ఇంట్రెస్ట్గా ఉంటే సో అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. So thank for watching this video.